సంబంధించినటువంటి మేయర్గా ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం నుంచి, ప్రభుత్వం తరఫున ఒక వారధిగా ఉంటూ ప్రజలందరి సమస్యలు పరిష్కరించాలనే ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది. పరిష్కరిస్తానని కూడా పైన ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అనుకుని ఇవ్వడం జరిగింది. చేయలేని పని అంటూ ఏది లేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే కోవిడ్ ఎంత భయంకరమైందో మీకు తెలుసు. ఒక మనిషి ఇంకో మనిషిని చూడాలంటేనే భయపడ్డారు, ఒక మనిషికి ఇంకో మనిషి సేవ చేయాలంటేనే భయపడ్డారు. అలాంటి రోజులలో కూడా ప్రతి ఇంటికి వెళ్ళి డోర్ టచ్ చేసి వాళ్ళకి కావాల్సినవి ఏవైనా ఉన్నా సెల్ఫ్గా ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈ వరదలు వచ్చినప్పుడు కూడా సహాయం చేయడం జరిగింది. ఒకటి చేయాలనుకున్నది ఇంకా రోడ్ వైండింగ్ చేయాలి ఇంకో కొన్ని ఏరియాలు. ఆ రోడ్ వైండింగ్లో వెళ్ళి ఇండ్లు కోల్పోయిన బాధితులకి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అదొకటి చేయలేకపోయినా, ఎందుకంటే అది సీఎం లెవెల్లో అవుతుంది. గ్రీన్ జోన్ ఎత్తివేయలేకపోయినా అదొక సమస్య ఉంది. ఓపెన్ స్పేస్ ఇవి గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకొని సఫలం చేద్దాం అనుకున్నారు, కానీ అవి కొంతవరకు సాధ్యం కాలేదు. ఇది మాత్రం ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వంలో కూడా పైన ఉన్నటువంటి మంత్రులకు కూడా చెప్పడం జరిగింది. కానీ అసెంబ్లీలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కాబట్టి మరి వాటిని పరిష్కరించలేకపోయినా అనేది ఒకటి నాకుంది. ఎందుకంటే ఎంతోమంది పేదలు, ఎంతోమంది మధ్యతరగతి వాళ్ళు రూపాయి రూపాయి సంపాదించుకొని అది గ్రీన్ జోన్ అని తెలియక, ఓపెన్ స్పేస్ జోన్ అని తెలియక అక్కడ ఇల్లు కట్టుకొని నిర్మాణం ఉంటున్నారు. వాళ్ళని ఏం చేయలేని పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం నుంచే ఒక ఆర్డర్ కనుక వస్తే వాళ్ళకి డోర్ నెంబర్లు ఇచ్చి వాళ్ళకి పర్మిషన్కి అట్లీస్ట్ పర్మిషన్ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. వాళ్ళు కూడా జెన్యున్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అదొకటి చేయలేకపోయినా అది ఎప్పటికీ. నిజంగా చెప్పాలంటే బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి 2022లో స్వచ్ఛత అవార్డు సాధించుకోవడం జరిగింది. ఈ స్వచ్ఛత అవార్డు సాధించుకోవడానికి ముఖ్య కారణమైనటువంటి శానిటేషన్ డిపార్ట్మెంట్ని తప్పకుండా అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ప్రతి వీధిని శుభ్రం చేస్తూ వాళ్ళ ఆరోగ్యాల్ని సైతం లెక్క చేయకుండా మన కార్పొరేషన్కి మంచి పేరు తీసుకురావడానికి చేస్తున్న కృషిని మరి శానిటేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, వాటర్ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఈ డిపార్ట్మెంట్లు అన్నీ కరెక్ట్గా వర్క్ చేస్తేనే మనం ఏదైనా సాధించుకుంటాం. అలాంటిది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్వచ్ఛత అవార్డు తీసుకున్నందుకు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ దీన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వ స్థలాలు, పార్క్ ప్లేసెస్ ఎన్ని కబ్జా అయినా మేము ఎప్పటికప్పుడు యాక్షన్ తీసుకుంటాము. కాలనీ వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. కాకపోతే కొన్ని చోట్ల మాకు డాక్యుమెంట్స్ ఉన్నాయి అంటున్నారు. ఆ డాక్యుమెంట్స్ చూపించమని మా డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు అడిగినా కూడా వాళ్ళు దాటా వేస్తూ మేము కలెక్టర్ దగ్గర పోయినాం. కలెక్టర్ నుంచి మీకు పిలుస్తారు రివ్యూకి, అప్పుడు మాట్లాడతాం అన్నట్టు డాక్యుమెంట్స్ బేస్ చేసుకొని వీళ్ళ మీద కోర్టులో కేసు వేస్తాము, మా డాక్యుమెంట్ ఉన్న తర్వాత ఇది పార్కు కాదని చెప్పేసి కొంతమంది లేఅవుట్లు ఒక 2-3 లేఅవుట్లు సృష్టించుకుంటున్నారు. సంబంధిత పార్కు ప్లేస్ కానివ్వండి, గవర్నమెంట్ ల్యాండ్ కానివ్వండి, వాటికి సంబంధించి కొత్త లేఅవుట్లు సృష్టించుకొని ఈ లేఅవుట్లో సంబంధిత ఈ రిజిస్ట్రేషన్ అయిపోయినాయి మా పేరు మీద అని చెప్పేసి అడ్డుకుంటున్నారు. కానీ పర్టికులర్గా మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఇప్పుడు చూసినట్లయితే గుర్రంగూడ అల్మాస్గూడకు సంబంధించినటువంటి అరవింద్ నగర్ కాలనీలో 2000 గజాల పార్క్ ప్లేస్ ఒకటి, దాదాపు 1000 గజాల పార్క్ ప్లేస్ ఒకటి, రెండు పార్క్ ప్లేసులు కూడా కబ్జాలో ఉంటే ఆ కోర్టులో కేసు గెలిచి ఇప్పుడు ఫెన్సింగ్ కూడా పెట్టడం జరిగింది.
లైట్ మోడ్ పెట్టు.
వాటికి డెవలప్ కూడా చేయడం జరుగుతుంది. అల్మాస్గూడకు సంబంధించినటువంటి పార్కులలో కూడా కొన్ని కబ్జాకు గురి కాకుండా అడ్డుకట్ట వేసి వాటిని కూడా మళ్ళీ మళ్ళీ వృద్ధిలోకి తీసుకురావడం జరిగింది. ఎక్కడెక్కడైతే పార్క్ ప్లేస్లు ఉన్నాయో అక్కడక్కడ ఫెన్సింగ్ పెట్టడానికి పోస్టల్ కాలనీ కానివ్వండి, ఆర్వీఆర్ కాలనీ కానివ్వండి, ప్రతి కాలనీకి సంబంధించినటువంటి పార్క్ ప్లేసెస్ ఎక్కడ ఉన్నా సరే వాటికి కాంపౌండ్ వాల్ పెట్టి వాటిని సెక్యూర్ చేయడం మా బాధ్యత. కాబట్టి గతంలో ఒకసారి 50 లక్షలు, ఒకసారి 30 లక్షలు తీసుకొని ఏవైతే పార్క్ ప్లేసెస్ ఉన్నాయో వాటిని రక్షించడం జరిగింది, ఫెన్సింగ్ వేయించడం జరిగింది. ఫెన్సింగ్ వేసి వాటిని ఇప్పుడు కాలనీలకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కానీ కొన్ని చోట్ల ఉంది, మీరు అన్నట్టు ప్రాబ్లం లేదని కాదు, ప్రాబ్లం ఉంది. కాకపోతే పబ్లిక్ డాక్యుమెంట్ చూపించడము, లేకపోతే అక్కడ కన్స్ట్రక్షన్ చేయడము, నివాసం ఉండడము, అది ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి కబ్జాలు ఎంఆర్ఓ గారు పరిధి ఉంటుంది. ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు చూసుకోవాలి అది. కానీ ఎంతసేపు మున్సిపల్ కార్పొరేషన్ మీద వేస్తే మున్సిపల్ కార్పొరేషన్ ఎంతవరకు ప్లాటింగ్ ఉన్నది
ఇప్పుడు కబ్జా జరిగేటి వాటికి అనుమతులు ఎట్లా ఇస్తారు మేడం మున్సిపల్?
రిజిస్ట్రేషన్ ఎన్ని చేసుకున్నారు మేడం మీరు?
అనుమతులు ఎట్లా ఇస్తున్నారు?
ఓపెన్ పార్క్ జాగాలు
నంబర్ ఎట్లా ఇస్తున్నారు?
మీ మీ కార్పొరేషన్ పేరు మీద ఎన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మీరు మీ హయాంలో?
టౌన్ ప్లానింగ్ వాళ్ళ దగ్గర రికార్డు ఉంది, టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఉంటుంది.
ఓ.
అంటే మన బాధ్యతనే.
అది కూడా మీ బాధ్యతనే కదా రికార్డ్.
కొన్ని చేసుకోవడం జరిగింది, కొన్ని రిజిస్ట్రేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు బోర్డు పెట్టేసి ఫెన్సింగ్ వేసేసి గవర్నమెంట్ పార్క్ అని పెట్టేయడం జరిగింది. అక్కడనైతే చాలా వరకు
బాలాపూర్.
మేడం.
ఇంకా ఇంకా కొంతవరకు అయితే ఉన్నాయి, మా దృష్టికి వచ్చినవి అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని ఇట్లానే ఇంకా అంటే ఓపెన్ ల్యాండ్స్ మాత్రం వీళ్ళు చూడాలి.
అవునా?
కానీ అనుమతులు ఇచ్చిన ఏవి ఉన్నా సరే అది జెన్యూన్ కాదు అన్నప్పుడు కంప్లైంట్ ఇస్తే ఆపడం జరుగుతుంది.
కాంపౌండ్ నీ కంపెనీనా? సరే, నువ్వు ఆడనే ఉన్నావా?
కానీ ఆపినప్పుడు ఒక్కొక్కసారి ఆ కుటుంబీకులు కానివ్వండి, ఎవరు కానివ్వండి, కొంచెం
సరే, ఇంటికాడికి రా. ఉన్నారా?
భయభ్రాంతులకు గురి చేసి అధికారుల మీద కేసులు పెడతామని, అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటామని అట్లా కూడా చాలా జరిగినాయి.
అవును. ఉమ్,
వీళ్ళు వెళ్ళి ఆ కబ్జా ఏవైతే ఉందో వాటిని తొలగించి కాపాడాలనే ప్రయత్నంలో చాలా వరకు గొడవలు జరిగినాయి.
అవును. సరే, నేను వస్తున్నా. సరే, వస్తున్నా.
దాంట్లో పోలీస్ ప్రొటెక్షన్ కూడా తీసుకోవడం జరిగింది, పోలీస్ ఇన్వాల్వ్మెంట్ కూడా చేయడం జరిగింది.
లోపల వస్తున్నా.
ఫిరంగి నాలా కూడా కబ్జా అయినట్టుగా.
ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అధికారులు రావడం పోవడం తప్పితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ప్రత్యేక చొరవ తీసుకోవాలి. ఫిరంగి నాలా ఎక్కడుంది ఏంటి అనేది దాన్ని మార్కింగ్ చేసి ఆ ఫిరంగి నాలా కబ్జా కాకుండా చూసే బాధ్యత ఇరిగేషన్ డిపార్ట్మెంట్. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెరువులు ఓవర్ఫ్లో అయ్యి కట్టలు తెగిపోయి ప్రజల ఇళ్లలోకి నీళ్ళు వచ్చినా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఒక సిమెంట్ బస్తా వేయడానికి కూడా కార్పొరేషన్ మీదనే డిపెండ్ అయిన రోజులు ఉన్నాయి. మీరు కూడా చూసిరు ఎన్నిసార్లు అధికారులకు కంప్లైంట్ ఇచ్చినా డిఈలకు కానివ్వండి.